ఓకే, అయితే ఇప్పుడు ఈ ఫ్యామిలీ సెటిల్మెంట్స్ అని కొన్ని కొన్ని షోస్ వస్తాయి కదా, కూర్చోబెట్టి అది ఇది, అది మొత్తం స్క్రిప్టెడే కదా.
అవును, స్క్రిప్టెడ్ ఆల్మోస్ట్. నాకు తెలిసి షూటింగ్ అంటేనే స్క్రిప్టెడ్.
ఉమ్.
సో రియల్ గా జరిగింది అంటే ఏం ఉండదు, ఆల్మోస్ట్ మొత్తం స్క్రిప్టెడే కదా.
ఉమ్. మళ్ళీ బ్లర్ పెట్టి వాళ్ళనే రిపీట్ గా పెడుతున్నారు.
వాళ్ళని రిపీట్ పెట్టి కింద టాటూలు వాళ్ళ చేతులు వాళ్ళ మాటలు బట్టి అర్థమవుతుంది.
అదే మిమ్మల్ని ఎప్పుడన్నా అట్లాంటి షోస్కి రమ్మన్నారా?
నన్ను రీసెంట్ గా bathuku jataka bandi అని చెప్పి ఒక షోకి రమ్మన్నారు.
ఉమ్.
ఆమె పేరు ఏదో ఉంది నాకు గుర్తురా, శ్రీమంతుడు సీరియల్లో చేస్తుంది ఆమె పేరు ఐడియా లేదులే కానీ ఆ షోకి వెళ్ళా నేను.
ఉమ్. ఉమ్.
వెళ్తే ఆ రోజు ఫస్ట్ వీడియో తీసుకున్నారు, రెండో వీడియో ఇంకోటి తీసుకున్నారు. నా వాయిస్ గుర్తుపట్టి ప్రాంక్ పోరి దివ్య కదా, ఈమెకి ఇట్లాంటి ప్రాబ్లం ఎందుకుంటా స్క్రిప్ట్ అని చెప్పి అప్పటి నుంచి అందరు స్క్రిప్ట్ స్క్రిప్ట్ అని పెడుతున్నారు.
ఆ.
నా వల్ల పాపం వాళ్ళకి.
అదే అది చూసి ఫేమ్ కాకుండా డిఫేమ్ అయింది, ప్లాన్ ఎగ్జిక్యూట్ కాకుండా తిప్పి కొట్టింది అంటారు.
అదే అవును, అప్పటికి ఫుల్ హ్యాండ్స్ వేసుకోండి, మీ టాటూస్ అవన్నీ కనపడొద్దు, చున్నీలు వేసుకొని రండి, ఫేస్ కి బ్లర్ ఉంటది అంటే నా వాయిస్ గుర్తుపడతారు కదా, గుర్తుపట్టి అన్ని comments లో తిడుతున్నారు వాళ్ళని.
ఆ. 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 ఇక మీ వల్ల షో దొరికిపోయింది అంటారు.
ఆ రెండోసారి నాకు షూటింగ్కే రావద్దన్నారు వాళ్ళు. ఏదో ఆ రోజు డైరెక్టర్ చేయమన్నారు, చేసిన తర్వాత ఎవరో ఒక పర్సన్ రాలేదంటే ఆ పర్సన్ లో చేయమన్నారు, మీ ఫేస్ కనపడదండి అది ఇది అంటే చేశాను నేను.
ఆ. ఉమ్. ఉమ్.
చేసిన తర్వాత అందరూ ఇంకా comments లో తిడుతుంటే ఆ టైం నుంచి నాకు కాల్ కూడా లిఫ్ట్ చేయడు ఆయన.
అయ్యో, పేమెంట్ అని వచ్చిందా లేదా?
పేమెంట్ కూడా తీసుకోవాలి, జస్ట్ నార్మల్ గా ఆయన తెలుసు వేరే వాళ్ళ ద్వారా తెలిసిన వల్ల వీడియో చేయమంటే చేశాను.
జనరల్గా పేమెంట్ ఇస్తారంట కదా?
పేమెంట్స్ ఇస్తారు అన్నింటికి ఆల్మోస్ట్ పేమెంట్స్ ఉంటాయి.
ఇస్తారు.
జూనియర్ గా చేసే వాళ్ళకన్నా ఈ ప్రాంక్ వీడియోలో చేసే వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి
ఇప్పుడు అంటే పెద్ద పెద్ద ఛానల్స్ కూడా ప్రాంక్స్ వీడియోస్ మీదనే బతుకుతుంది అంటారు ఫైనల్.
అంతే. మళ్ళా చాలా మంది ప్రాంక్లు ఫోన్ ఉన్నాడు ప్రాంకే, కెమెరా లేదు ఏం అవసరం లేదు, ఫోన్ ఉంటే ఎడిటింగ్ అందులో చేసుకుంటున్నాడు, ఒక అమ్మాయిని తీసుకుంటున్నాడు, వీడియో తీస్తున్నాడు, అట్లా అయిపోయింది. ఏం చేస్తాం, మేము వచ్చి నేను వచ్చిన కొత్తలో ఎవరు లేరు అమ్మాయిలు కూడా.
అవును.
అప్పట్లో నాదే ట్రెండింగ్ లో ఉండేవి, ఇప్పుడు ఎవరెవరో వచ్చేసారు కదా అమ్మాయిలు.
ఉమ్, మీ కాంపిటీషన్ వచ్చిందని బాధ.
నాకెవరు కాంపిటీషన్ రారు, నేను ఛాన్స్ ఇయ్యను
<laughs> మిమ్మల్ని మీరే బీట్ చేసుకుంటే ముందుకు.
అంతే. నాకు నేనే మోటివేట్ చేసుకుంటా, ఓకే ఈ వీడియో సరిగ్గా లేకపోతే ఇంకో వేలో చేసుకుంటారు, కానీ వేరే వాళ్ళతో మనం కంపేర్ చేసుకోను.
సూపర్. ఓకే, ఫైనల్ గా ఆడియన్స్ కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆడియన్స్ ఏం చెప్తారనుకుంటున్నానంటే మేబీ ముందల ఎట్లా అంటే మీ కింద comments లో చాలా మంది పెడుతూ ఉంటారు, ఏమని అంటే మీ మీ మమ్మీ గాలికి వదిలేసిందా, మీ ఇట్లనే బజార్లో వదిలేశారా, మీకు ఫ్యామిలీ లేదా, మీ మమ్మీ వాళ్ళు ఇలాంటి వీడియోలు చూసి ఎవరేసుకొని వస్తారు ఇవన్నీ మాట్లాడతారు. సో ఇట్లాంటి వాళ్ళందరికీ ఏమన్నా ఉంటే నాతో మాట్లాడాలి, నన్ను తిట్టాలి, కానీ మా మమ్మీ వాళ్ళని వీళ్ళందరినీ ఎందుకు తీసుకురావటం. కానీ ఇట్లాంటి వాళ్ళకి ఎట్లా చెప్పాలంటే పని పాట లేని ఎదవలు ఇవన్నీ మెసేజ్లు పెడుతూ ఉంటారు. సో అందరూ పెట్టరు, కొంతమంది మంచిగా కూడా పెడతారు. సో వాళ్ళు ఎన్ని తిట్టుకున్నా నాకేం ఫరక పడదు. మేము మా మమ్మీ వాళ్ళు రేసుకోరు, మా మమ్మీ వాళ్ళు తిట్టరు, కనీసం ట్రోల్ చేసినా కూడా మా మమ్మీ వాళ్ళు కూడా మాట్లాడరు. ఎందుకంటే మా మమ్మీకి నేను అలాంటి దాన్నో తెలుసు. మేబీ మీరు పెట్టే comments వల్ల మా అమ్మకి నేను ఇది అది అని చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే పెంచి పెద్ద చేసింది కదా, నా లిమిట్స్ లో నేను ఉంటా.
సో అలాంటి వాళ్ళకి ఎట్లయినా మనం చెప్పినా కూడా వాళ్ళకి సిగ్గు రాదనుకోండి. సో వాళ్ళని నేను కూడా ఏం అనలేను. ఒకవేళ వాళ్ళు అలా చెప్తుంటే మా మమ్మీ ఇంకా ఇప్పుడు మాట్లాడింది కదా, చూశారు కదా, ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు.
అదే.
నేనే కొట్టెళ్తా, మా మమ్మీని ఏమనంటే నేను వెళ్ళి కొడతాను కానీ సో వాళ్ళని వెళ్ళి కొట్టలేను కదా, ఎవడో తెలియదు కదా, తెలుసా అట్లా కొడతా, తెలియదు కదా.
ఓకే,
అంటే మమ్మీ జోలు రావద్దని చెప్తున్నా, ఏదైనా ఉంటే నాతో మాట్లాడుకోవాలి అంతే.
సూపర్, చాలా thanks.
Thank you అండి, బాయ్.
బాయ్.